అనంతపురం జిల్లా కొర్రపాడు గురుకుల పాఠశాలలో విషాద ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పాఠశాలలో పనిచేసే మహిళ కూతురు పదిహేడు నెలల చిన్నారి అక్షిత ఈ నెల ఇరవైన పాఠశాల ఆవరణలోని వేడి పాలలో పడి గాయపడింది. నాలుగు రోజుల పాటు మృత్యువుతో పోరాడిన చిన్నారి చివరకు మరణించింది. ఈ ఘటనపై పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నారు. కొర్రపాడు గురుకుల పాఠశాలలో జరిగిన చిన్నారి మృతిపై డిఎస్ఓ జయలక్ష్మితో మా ప్రతినిధి Raviteja face to face.
Anantapuram జిల్లా కొర్రపాడు గురుకుల పాఠశాలలో ఆడుకుంటూ చిన్నారి వేడి పాలలో పడి మృతి చెందిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఏదైతే గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న కృష్ణవేణి అనే ఆమె ఆ కూతురు అక్షిత నిన్న ఆడుకుంటూ కూడా వారం రోజుల క్రితం పాలలో పడి మూడు రోజుల పాటు కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది. ఇదే అంశం మీద మనతో మాట్లాడడానికి డీసీఓ జయలక్ష్మి గారు ఉన్నారు. మేడం చెప్పండి, గురుకుల పాఠశాలలో చిన్నారి పాలలో పడి చనిపోయిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అసలు మీ దృష్టికి వచ్చిందా? మీరు ఎలాంటి చర్యలు చేపట్టారు దానిపై?
సార్, ఈ ఘటన జరిగింది ఇరవయో తారీఖు శనివారం ఉదయము. పిల్లలకి బ్రేక్ టిఫిన్ బ్రేక్ఫాస్ట్కి మిల్క్ ఇస్తాము. ఆ మిల్క్ వాళ్ళు రెడీ చేసుకున్నారు ఆరు గంటలకి. ఈ ఆరు ఆరు ముప్పావు నుంచి ఏడు గంటలకి టిఫిన్ స్టార్ట్ చేస్తాము. ఆ సందర్భంలో వాళ్ళు అక్కడ పాలు రెడీ చేసి పెట్టుకున్నారు. ఈ సెక్యూరిటీ గార్డు కృష్ణవేణి ఆమె టీ తీసుకోవడానికి, టీ పెట్టుకోవడానికి కిచెన్లోకి వెళ్ళింది. ఈ అమ్మాయిని బయట వదిలిపెట్టి ఆమె లోపలికి వెళ్ళడంలో ఈ అమ్మాయి అక్కడ ఉన్న ఆడుకుంటూ పిల్లి ఒకటి కనిపించేటప్పటికి పిల్లితో పాటు ఆడుకుంటూ లోపలికి వచ్చింది. లోపలికి వచ్చాక ఆ దబర దగ్గరకు వచ్చాక పిల్లి వెనక్కి రావడంతో అమ్మాయి కూడా రివర్స్లో వెనక్కి తిరిగింది. వెనక్కి తిరగంగానే అవి వెంటనే దబర్లో పడిపోయింది. అది మేము మేము కూడా ఎట్లా గమనించామంటే సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది, దాంట్లో చూసాము ఈ విషయం కూడా. తను కూడా కృష్ణవేణి కూడా అదే విషయం చెప్పింది. వెంటనే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ జీజీహెచ్ అనంతపురంకి తీసుకెళ్ళాలి ఇరవై తేదీ మార్నింగు. అక్కడ డాక్టర్లు రెఫర్ చేశారు కర్నూలుకి తీసుకెళ్ళమని. వెంటనే అక్కడ కర్నూలుకి జీజీహెచ్కి తీసుకెళ్లారు. ఈ విషయం నాకు ఇరవై తేదీ సాయంత్రం నైట్ తెలిసింది. తెలిసిన వెంటనే సెక్రటరీ సార్తో కాంటాక్ట్ చేసి ఇరవై ఒకటో తేదీ మార్నింగ్ కర్నూలుకి వెళ్ళి అక్కడి నుంచి ఆ అమ్మాయిని ప్రైవేట్ హాస్పిటల్కి, ఆకాష్ హాస్పిటల్కి షిఫ్ట్ చేశాము. ఫర్దర్ సార్ గైడెన్స్ తీసుకొని treatment, further treatment, better treatment కోసము డాక్టర్స్ కూడా అక్కడ సెవెంటీ పర్సెంట్ బర్న్స్ ఉన్నాయి కానీ మేము గ్యారంటీ అయితే చెప్పలేం, ట్రీట్మెంట్ అయితే మనం కొనసాగిస్తామని చెప్పారు. మేము కూడా దానికి విల్లింగ్ ఉన్నాము. తర్వాత శనివారం ఆదివారం షిఫ్ట్ చేసిన తర్వాత త్రీ డేస్ మంగళవారం మధ్యాహ్నం వరకు ఉంది. మంగళవారం మధ్యాహ్నం డాక్టర్ గారు ఫోన్ చేశారు, అమ్మాయి కార్డియాక్ అరెస్ట్ అయిందమ్మా, మేము ఇంకా చెప్పలేమని వెంటిలేటర్ మీద పెట్టారు. మూడు పదిహేనుకి ఇంకా చనిపోయిందని మాకు సారు డాక్టర్ గారు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నెక్స్ట్ ఈ పోస్ట్ మార్టం, ఈ పోలీస్ ఎమ్మెల్సీ ఈ విషయం ఇవన్నీ జరిగిన తర్వాత బుధవారం బాడీని హ్యాండ్ ఓవర్ చేస్తే బుధవారం వాళ్ళది గుత్తి నేటివ్ ప్లేస్ అవ్వడంతో అక్కడ మేము బరియల్కి వెళ్ళి బరియల్ అయిపోయింది.
అంటే మీరు చెప్పండి మేడం, దాదాపు ఇరవయో తేదీ పాప పాలలో పడిందని చెప్తున్నారు. వారం రోజుల పాటు కూడా గోప్యంగా ఉంచాల్సినంత అవసరం ఏముంది? అంటే అంటే గోప్యంగా ఉంచారు, పాప చనిపోయిన తర్వాత విషయం అంతా కూడా బయటకు వచ్చింది. అంటే వారం రోజుల పాటు
అంటే ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ కొనసాగిస్తున్నాం కదా సారు, డాక్టర్ గారు కూడా త్రీ డేస్ గడిస్తే మనము చెప్పగలమా, అంతవరకు చెప్పలేమన్నారు డాక్టర్ గారు. ఇంకా అట్లే ట్రీట్మెంట్ కంటిన్యూ అవుతుంది కదా అనుకున్నాం మేము కూడా. ఇంత అంటే డాక్టర్ గారు చెప్పినప్పటికీ కూడా మాకు ఎక్కడో ఒక అంటే త్రీ డేస్ గడిచిపోయింది కదా, ఇంక ఇబ్బంది ఉండదులే అనుకున్నాం. కానీ ఆ రోజు ఆఫ్టర్నూనే ఇట్లా జరగడం బాధాకరం మాకు కూడా.
ఓకే, ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా అనేక గురుకుల పాఠశాలలు ఉన్నాయి. ఇప్పుడు పాప చనిపోయిన పాఠశాలలో కూడా వేల మంది పిల్లలు ఉంటారు. అక్కడ ఎలాంటి సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నారు ఏంటి అసలు?
అంటే మన పిల్లల్ని, మన స్కూల్ పిల్లల్ని అయితే అక్కడ వరకు రానివ్వము. అసలు ఎక్కడ వరకు ఉంటారంటే వాళ్ళు dining table, dining serving table వరకే వస్తారు. ఆ తర్వాత ముందుకు వెళ్ళడం అంటే ఎప్పుడైనా వెజిటబుల్స్ అట్లా వచ్చినప్పుడు మెస్ కమిటీ పిల్లలే విత్ టీచర్ సమక్షంలో వెళ్ళి అవి వెరిఫై చేసి వచ్చేస్తారు. కాబట్టి సర్వింగ్ టేబుల్ దాటి పిల్లలు వెళ్ళరు. అది మా సేఫ్టీ మెజర్స్ తీసుకుంటాం. వీళ్ళు కూడా ఏంటంటే సర్వింగ్ టేబుల్ మీదకి పెట్టడం కోసము అన్ని సర్వింగ్ టేబుల్ దగ్గర పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత అన్ని ఐటమ్స్ వచ్చాక ఒకసారి ఫోటో తీసిన తర్వాత మళ్ళీ వాటిని మేము పోర్టల్లో అప్లోడ్ చేయాలి ఫోటో, అన్ని ఏమేమి ఐటమ్స్ పెడుతున్నాము ఆ సందర్భంలో అక్కడ పెట్టుకున్నారు వాళ్ళు. నెక్స్ట్ టైము ఆరు ఆరే కాబట్టి ఆరు ముప్పావు నుంచి ఏడు గంటలకు టిఫిన్ స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో సర్వింగ్ టేబుల్ మీద పెట్టుకుంటారు. పెట్టుకోకపోవడంలో అక్కడ కింద పెట్టడం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగింది. పిల్లలైతే మా అంటే మన స్కూల్ పిల్లలైతే అట్లా అంత దూరం వెళ్ళరు, అక్కడ వరకైతే వెళ్ళరు.
ఇది డీసీఓ జయలక్ష్మి గారు చెప్తున్నారు. ఏదైతే పాప చనిపోయి దాదాపు ఆ ఘటన జరిగి వన్ వీక్ అవుతుంది. అంటే సేఫ్టీ మెజర్స్ కూడా అన్ని పాటిస్తామని, ఇంతకుముందు కూడా ఆ గురుకులంలో కూడా అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామని పనిచేసే వాళ్ళకి. అయితే పాపకు సంబంధించి కూడా కృష్ణవేణికి ఒకటే కూతురు, ఆ కూతురు పాప మాత్రమే ఉంటున్నాము, ఆ పాప లేకోకుండా నేను ఇక్కడ వచ్చి పనిచేయలేని పరిస్థితి కూడా చెప్పింది. అయితే ఏదైతే పాప చనిపోయిన ఘటన ద్వారా కూడా వారి కుటుంబానికి ఏదైనా కాంపెన్సేషన్ ఇవ్వాలంటే ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా ఆ కృష్ణవేణి పనిచేస్తుండడంతో ఏజెన్సీ ద్వారా వచ్చే ఏదైనా ఆ లబ్ధి ఉంటే అది కూడా చేకూరుస్తామని, ప్రభుత్వం ద్వారా కూడా ఏదైనా లబ్ధి చేకూరుస్తుందంటే కూడా అప్పటి ఇప్పటికే అన్ని సిఫారసు చేశామని, ఏది వచ్చినప్పటికీ కూడా కృష్ణవేణి కుటుంబానికి ప్రభుత్వం నుంచి కూడా అన్ని విధాలా అండగా ఉంటామని చెప్పేసి డిఎస్ఓ జయలక్ష్మి గారు చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, మెగా నైన్ న్యూస్, అనంతపురం.